మాచర్ల పట్టణంలో జూలకంటి నాగిరెడ్డి మెమోరియల్ ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి సయ్యద్ అన్వర్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. క్రికెట్ టోర్నమెంట్ విజేతలందరికీ ఈరోజు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఈ సందర్భంగా టోర్నమెంట్లో పాల్గొన్న అన్ని టీముల వారికి, గెలిచిన విజేతలకు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి శుభాకాంక్షలు తెలిపారు.
పల్నాడు పులి బిడ్డ కడుపులో పుట్టిన వీరుడవో, మాచర్ల జనగుండె సప్పుడై పెరిగిన ధీరుడవో, పోరాటంలో పొత్తునువై వెలిగిన సూర్యుడువో, పసుపు చెండను వీడనట్టి మా పేదల పెన్నిదివో, రౌడీ గల్లా రాజ్యంలో నా రణమై సాగినవో, గుండా గల్లా గుండెల్లో నా గుణపం అయినావో, ఉక్కు పిడికిలై ఉరిమినావు ఉద్యమ నాయకుడా. బ్రహ్మన్నా నీ వెంట కదిలేను ఈ జనం.